సంగతులు ఓకే. సో బిబ్లియాలజీలో ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఇన్స్పిరేషన్ ఆఫ్ the Bible. మనం లాస్ట్ క్లాస్లో Bible గురించి తెలుసుకున్నాం.
Recording in progress.
అంటే దేవుడు తనను తాను సాధారణంగా సమస్త లోకానికి ప్రత్యక్షపరుచుకుంటాడు. దాంట్లో రెండు విషయాలు మనం చూసాం, మనస్సాక్షి మరియు సృష్టి. అదేవిధంగా స్పెసిఫిక్ రెవల్యూషన్లో భాగంగా దేవుడు తన వాక్యం ద్వారా, తన కుమారుడైన క్రీస్తు ద్వారా తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు అన్న విషయాన్ని కూడా మనం చూసాం. సో బిబ్లియాలజీలో ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే ఇన్స్పిరేషన్ ఆఫ్ the Bible, దైవావేశము వలన కలిగిన లేఖనం అని దాన్ని అంటారు. సో దైవావేశం వలన కలిగిన లేఖనం అని అంటే ఏంటి, ఎందుకు దీన్ని ఇన్స్పిరేషన్ అని అన్నారన్న విషయాలు ఈరోజు మనం చూద్దాం. బైబిల్ మనందరికీ తెలుసు, బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. 66 పుస్తకాలు, దాదాపు 40 మంది రచయితలు రాశారు. Over the period of 1500 years, పాత నిబంధన కొత్త నిబంధన కలిసి దాదాపు 15 సంవత్సరాల కాల వ్యవధిలో బైబిల్ రాశారు అని చెప్పి మనం చరిత్రలో చూస్తే తెలుస్తుంది. సరే, మరి 1500 సంవత్సరాలుగా 40 మంది రచయితలు, 66 పుస్తకాలు కలిగిన ఈ బైబిల్ గ్రంథం, దీన్ని ఎవరు రాయించారు? 40 మంది రాశారు, కానీ కేవలం ఆ 40 మంది మాత్రమే రచయితలా? కానీ దీని వెనకాల ఇంకా ఎవరైనా రచయిత ఉన్నారా అనేది మనం ఈరోజు అడగాల్సిన ప్రశ్న. దానికి జవాబు కూడా మనం ఈరోజు క్లాస్లో తెలుసుకుందాం. సో దాన్నే మనం ఇన్స్పిరేషన్ ఆఫ్ the Bible అంటాం. 40 మంది రచయితలు రాసిన అల్టిమేట్గా బైబిల్ యొక్క ముఖ్య గ్రంథకర్త ఎవరు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడే దాన్ని రాయించాడు అనేది చాలామంది ఏంటంటే మనం కూడా నమ్ముతాం. సో కానీ దాని వెనకాల అసలు ఏంటి, ఎలా మనం Bible is inspired by the Holy Spirit అనేది ఎలా మనం ఒక కంక్లూషన్కి వస్తామనేది ఈరోజు మనం చూసే ప్రయత్నం చేద్దాం. గత క్లాస్లో కూడా నేను చెప్పాను, మనం 2వ తిమోతి 3వ అధ్యాయం 16, 17 వచనాలు, ఇది బిబ్లియాలజీకి ఒక రకంగా హార్ట్ అన్నమాట ఈ వచన భాగం. సో ఈ వచన భాగం ఈ విధంగా ఉంది. రైట్, శ్రావణ్ చదువుతావా ఈ చాప్టర్, సారీ ఈ వచనం?
ఓకే అన్న.
రెండవ తిమోతి 3:16-17. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
రైట్. సో ఇక్కడ మీరు మధ్యలో చూస్తే ప్రతి లేఖనము అన్న మాట మనకు కనిపిస్తుంది. సో ప్రతి లేఖనము అని అంటే యాక్చువల్లీ ఏమైంది ఇది? ఓకే, ప్రతి లేఖనము అని అంటే అక్కడ పౌలు వాడిన గ్రీకు పదం గ్రాఫే. గ్రాఫే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము గ్రాఫే ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకరమై ఉన్నది అని అంటున్నాడు. ఈ గ్రాఫే అన్న పదాన్ని సరిగ్గా మనం అర్థం చేసుకుంటే అసలు లేఖనము అని అంటే ఏంటి అన్నది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి, ప్రతి లేఖనము గ్రాఫే అని పౌలు ఇక్కడ రాస్తున్నాడు. సో ఇదే పదాన్ని ఎవరు వాడారంటే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు వాడారు. ఎక్కడ వాడారు? లూకా సువార్త 24వ అధ్యాయం 27వ వచనం. మనందరికీ తెలుసు, ఎంఐ మార్గంలో ఆయన వెళ్తా ఉంటే ఇద్దరు శిష్యులు మాట్లాడుకుంటా ఉంటారు. ఆయన కూడా వారితో నడుస్తాడు. ఆ తర్వాత ఈ మాట వారితో అంటాడు, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నీయు తనను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. లూకా 24:27లో ఈ మాట మనం చూస్తాం. సో మోషే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నింటిలో అని అక్కడ రాయబడిన పదం గ్రాఫే. సో అంటే మోషే అంటే మనకి ఇక్కడ మోషే రాసిన ధర్మశాస్త్రం, సమస్త ప్రవక్తలు అంటే పాత నిబంధన ప్రవక్తల గ్రంథాలు, అన్నింటిలో అంటే మిగతా పాత నిబంధన పుస్తకాలు దేని గురించి చెబుతున్నాయి అని అంటే తనను గూర్చి చెబుతున్నాయని ఎంఐ మార్గంలో ఉన్న శిష్యులకు యేసుక్రీస్తు ప్రభువులు చెప్తున్నాడు. అంటే ఆ పాత నిబంధన మోషే, సమస్త ప్రవక్తలు, మిగతా పుస్తకాలు అన్ని లేఖనాలు అని యేసుప్రభు అంటున్నాడు. దానికి వాడిన పదం కూడా గ్రాఫే. సో ఇంకొక రకంగా దాన్ని సింప్లిఫై చేసి చెప్పాలంటే యేసు ప్రభు పాత నిబంధన మొత్తాన్ని కూడా లేఖనాలు అంటున్నాడు. అంటే గ్రాఫే, సేమ్ పదాన్ని వాడుతున్నాడు. అండ్ తన పరిచర్యలో చాలాసార్లు పాత నిబంధన నుండి యేసుక్రీస్తు వాక్యాలను ప్రస్తావించడం కూడా మనం చూస్తాం. సో ఓల్డ్ టెస్టిమెంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్ మొత్తాన్ని గ్రాఫే అంటున్నాడు, అవన్నీ లేఖనాలు. అదే పదాన్ని ఇప్పుడు ఇక్కడ పౌలు గారు వాడుతూ తిమోతికి రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో ఇదిగో ప్రతి లేఖనము అని అంటున్నాడు. సో లేఖనాలంటే Old Testament and also the New Testament కూడా అబౌట్ జీసస్ క్రైస్ట్ పౌలు వాడినప్పుడు. కానీ యేసుక్రీస్తు వాడినప్పుడు మాత్రం ఇది పాత నిబంధన. సో మీకు లేఖనాలంటే నూతన నిబంధన కూడా కలిపి అనేది మనం ఇటు సైడ్ న్యూ టెస్టిమెంట్లో ఉన్నప్పుడు అర్థం చేసుకుంటున్నాం. జీసస్ క్రైస్ట్ ఉన్నప్పుడు మాత్రం దాన్ని అప్పటి ఇంకా నూతన నిబంధన రాయబడలేదు కాబట్టి అప్పుడు ఆయన ఓల్డ్ టెస్టిమెంట్ని లేఖనాలు అన్నాడు. ఇంకొక ఉదాహరణ మీకు చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 17వ వచనం. జీవన్ చదువుతావా?
మరియు లేఖనము ఫరోతో ఈలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకు, నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకు అందునిమిత్తమే నిన్ను నియమించితిని అని పౌలు రాశాడు.
9వ అధ్యాయంలో ఈ మాట పౌలు రాస్తాడు. మరియు లేఖనము అని గ్రాఫే ఫరోతో ఈలాగు చెప్పెను అని చెప్పి ఈ మాట రాస్తాడు. యాక్చువల్లీ ఆ మాట ఎక్కడ ప్రస్తావించబడ్డదంటే నిర్గమకాండం 9:16లో ప్రస్తావించబడ్డది. దేవుడు ఫరోతో చెబుతున్నట్లు మోషే ఫరో ఎదుట నిలబడి, ఇగో దేవుడు ఇలా చెబుతున్నాడు, నా బలాన్ని నీకు చూపునట్లు, భూలోకమంతటా నా నామాన్ని ప్రచురం చేయనట్లు ఇందుకే నేను నిన్ను నియమించి తిని అని ఫరోతో మోషే చెబుతున్న ఆ వాక్యాన్ని తీసుకొని రోమా 9:17లో ఏమంటున్నాడంటే పౌలు, లేఖనము ఫరోతో ఈలాగు చెప్పెను అన్నాడు. నిర్గమకాండంలో మోషే చెప్పినప్పుడు ఇదిగో దేవుడు ఇలా చెబుతున్నాడు అని చెబుతున్నాడు మోషే. కానీ రోమాలో ఆ వచనాన్ని తీసుకొని ఇదిగో దేవుడు చెప్పిన ఆ మాటను పట్టుకొని పౌలు ఏమని రాస్తున్నాడంటే ఇదిగో లేఖనము అని అంటున్నాడు. అంటే ఇంకొక విషయాల్లో చెప్పాలంటే పాత నిబంధనలో దేవుడు చెప్పిన మాటలను నూతన నిబంధనలో పౌలు ప్రస్తావిస్తూ దాన్ని లేఖనము అని అనడం మనకిక్కడ ఈజీగా కనబడుతుంది. మీరు గనక కరెక్ట్గా దాన్ని అర్థం చేసుకుంటే. కింద కూడా మాట ఉంది, నిర్గమకాండంలో దేవుని మాటలను ప్రస్తావిస్తూ రోమా పుస్తకంలో లేఖనము ఫరోతో ఇలా చెప్పింది అని పౌలు రాస్తాడు. అంటే దేవుని మాటలనే లేఖనమని మనం అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు అన్నది మనం ఇక్కడ ప్రాముఖ్యంగా చూస్తున్నాం.
అందుకే ఎవరు ఈ మాటల రచయిత? ఎవరు? పాత నిబంధన లేఖనాలు, నూతన నిబంధన లేఖనాలు 40 మంది ఆథర్స్ రాశారు. కానీ ఎవరు అల్టిమేట్ రచయిత అంటే దేవుడు. దేవుడే ఈ మాటలను రచించాడు, లేకపోతే పలికాడు. ఎలా చెప్పొచ్చు అని అంటే, ఇదిగో ఆ 2వ తిమోతి 3:16లోనే పౌలు వాడిన ఇంకొక పదం, దైవావేశము వలన కలిగిన ప్రతిలేఖనము అంటున్నాడు. దైవావేశము యాక్చువల్లీ దానికి వాడిన గ్రీకు పదం ఏంటంటే థియోన్యూస్టోస్. థియోన్యూస్టోస్ అనేది దైవావేశముకు వాడిన పదం. అది ఏంటి థియోన్యూస్టోస్ అంటే? దేవుని శ్వాస నుండి వచ్చిన మాటలు. థియో అంటే దేవుడు, న్యూస్టోస్ అంటే ఇదిగో ఆయన ఊపిరి నుంచి వచ్చిన, గాడ్ బ్రీత్డ్ అని అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో. సో దేవుని శ్వాస నుంచి వచ్చిన మాటలు. పౌలు చెప్పదలుచుకున్నది ఏంటంటే, లేఖనాలన్నీ ఇప్పటిదాకా మనం చూసాం ఎగ్జాంపుల్స్. సో ప్రతి లేఖనము గ్రాఫే అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే పరిశుద్ధాత్మ శక్తి చేత మనకు అందించబడినవి, దేవుని ఊపిరి నుండి, దేవుని శ్వాస నుండి వచ్చిన మాటలు అని మనం అర్థం చేసుకోవచ్చు. సో దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం అంటే దేవుడే పలికిన ప్రతి లేఖనం, గ్రాఫే, Old Testament and New Testament మనకి ఇవ్వబడింది అని 2వ తిమోతి 3:16లో పౌలు ఆ మాటలు చెబుతాడు. సో ఎవరు రచయిత? బైబిల్ని రాసింది ఎవరు అని అంటే రచయితలే రాశారు, కానీ ఎవరు రాశారంటే దేవుడు రాశాడు. దానికి సపోర్ట్గా ఇంకొక స్క్రిప్చర్ కూడా మనం చూద్దాం. 2వ పేతురు 1వ అధ్యాయం 20, 21 వచనం. హరీష్ చదువుతావా ఈ మాట?
ఓకే. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
రైట్. సో పేతురు కూడా అదే మాట ప్రస్తావిస్తున్నాడు. ఒక మనిషి తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనము పుట్టలేదు. అంటే మనిషి is not the author. ఏలైనగా ప్రవచనం అంటే ఆ వచనాలు రాసిన వాళ్ళు లేకపోతే ప్రవక్తలు మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు. కానీ ఎలా మరి అనంటే పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికారు. ఇక్కడ ప్రేరేపింపబడిన వారై అన్న పదానికి వాడిన గ్రీక్ పదం యొక్క అర్థం ఏంటంటే, సముద్రంలో ఓడ వెళ్తుంది అనుకోండి, దాని మీద ఒక గాలి వీస్తుంది. బాగా గాలి వీస్తే ఆ గాలికి తగ్గట్టుగా ఓడ ఏ విధంగా అయితే వెళ్ళిపోతుందో, అంటే that will carried అవే కదా, సేమ్ అదే రీతిగా మనుషులు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై, నడిపింపబడిన వారై ఈ మాటలు రాశారు అనే అర్థాన్ని ఇస్తాయి. సో అందుకే చాలా మంది నమ్మేది ఏంటంటే బైబిల్ మానవ ఆవిష్కరణ కాదు, బైబిల్లో ఉన్నవి దేవుడే పలికిన మాటలు, అవి దేవుని మాటలు అని మనం నమ్ముతాం. దాన్నే inspiration of the Bible, inspiration of the Bible. వీళ్ళు రచయితలు దేవుడు వాళ్ళను ఎన్నుకొని పరిశుద్ధాత్మ చేత నింపి నడిపించి వాళ్ళతో ఈ మాటలు రాయించాడు. అవి దేవుడి మాటలు అని మనం అర్థం చేసుకోవాలి. ఎలా రాయించాడు? ఇదిగోండి, ఇలా రాయించాడు. ఫస్ట్ పాయింట్, దేవుడు ప్రతి రచయితను రక్షించి వారిని ఈ పనికి సిద్ధపరిచాడు. 40 మంది రచయితలు ఉన్నారు, వీళ్ళందరూ బిలీవర్సే. సో పాత నిబంధనలో వాళ్ళను దేవుడు పిలిచాడు, నూతన నిబంధనలో వాళ్ళని పిలిచాడు, వాళ్ళని రక్షించాడు. తాను సమస్త మానవాళికి చెప్పదలుచుకున్న మాటలను ఆయన వారి నోటిలో ఉంచి, ఆ తర్వాత నూతన నిబంధనలో పరిశుద్ధాత్మ ద్వారా వారిని తన ఆధీనంలో ఉంచుకొని వారిని రక్షించి ఈ పనికి వారిని సిద్ధపరిచాడు. తగిన సమయంలో పరిశుద్ధాత్మ వారికి ఈ పనిని నిర్దేశించాడు. లేదా పేతురు చెప్పినట్లుగా ఇంతకుముందు వచన భాగంలో మనం చూసాం, ఆ వ్యక్తులను ఆయన ప్రేరేపించాడు. వ్రాసే ప్రక్రియలో పరిశుద్ధాత్మ వారి స్వంత శైలిని ఉపయోగించాడు. ఒక థియరీ ఉంటుంది, అంటే ఇన్స్పిరేషన్ ఆఫ్ the బైబిల్లో దాన్ని డిక్టేషన్ థియరీ అంటారు. అంటే మనం డిక్టేట్ చేస్తాం కదా, పైన కూర్చొని మనం ఏదైతే బోర్డు మీద రాస్తామో టీచరు, దాన్నే స్టూడెంట్స్ అందరూ కూడా రాస్తారు. సో డిక్టేట్ చేస్తారు. సో దేవుడు అట్లా చేశాడా అని చాలామంది అంటారు. కాదు. సో అట్లా చేస్తే దేవుడు రచయితల యొక్క సొంత శైలి ఉండేది కాదు. సో దేవుడు ఎలా చెప్తే అలానే రాసేవాళ్ళు. కానీ మీరు చూస్తే ప్రతి రచయితకు ఒక డిఫరెంట్ లిటరరీ స్టైల్ అంటాం. మాథ్యూ రాసింది డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే మాథ్యూ కాస్త చదువుకున్నాడు. మార్కు, లూకా మరియు యోహాను రాసింది కూడా డిఫరెంట్ ఉంటుంది. లూకా కూడా చదువుకున్న ఆయన. పేతురు మళ్ళీ ఒక జాలరి. So different people different styles ఉంటాయి కాబట్టి వారి వారి శైలిని కూడా దేవుడు యూజ్ చేసుకున్నాడు. ఈయన అర్థం ఏంటంటే బైబిల్ కేవలం దేవుడు మాత్రమే కాదు కానీ మనుషులు కూడా రచించారు. అంటే రెండు, దేవుడు ఉన్నాడు మరియు మనిషి ఉన్నాడు. మనిషి యొక్క శైలిని, మనిషి యొక్క భావోద్వేగాలను, మనిషి యొక్క దృక్పథాలను, మనిషి యొక్క వ్యక్తీకరణలను, వ్యక్తిత్వాన్ని, వీటన్నింటినీ కూడా కలిపి దేవుడు ఆ బైబిల్ గ్రంథాన్ని రచించాడు అని అంటారు. అంటే వీళ్ళు మొత్తానికి మనిషి యొక్క స్టైల్ని లేకపోతే అప్పుడున్న కల్చరల్, అప్పుడున్న విషయాలను పక్కన పెట్టి దేవుడు రాయించలేడు. అవి కూడా కన్సిడర్ చేస్తూ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని, కల్చరల్ కావచ్చు, హిస్టారికల్ కావచ్చు, వాళ్ళ లిటరరీ స్టైల్ని కావచ్చు. అందుకే బైబిల్ డిఫరెంట్ లిటరరీ స్టైల్స్లో ఉంటుంది. కవితాత్మక పుస్తకాలు కొన్ని ఉంటాయి, చారిత్రాత్మక పుస్తకాలు కొన్ని ఉంటాయి, పత్రికలు కొన్ని ఉంటాయి. సో డిఫరెంట్ జాన్రాగా కూడా బైబిల్ని డివైడ్ చేస్తారు. సో పాయింట్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ రాయించే ప్రక్రియలో రచయితల యొక్క శైలిని కూడా ఉపయోగించాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అది డిక్టేషన్ థియరీ కాదు, యాక్చువల్లీ దాన్ని వర్బల్ ప్లీనరీ అని అంటారు. అంటే దేవుడు వారిని పాత నిబంధనలో చెప్పాడు, ఆ తర్వాత దాన్ని వీళ్ళు ఆత్మచేత నింపబడి మనం ఇంతకుముందు చూసినట్టుగా ఓడ ఏ విధంగా అయితే గాలికి అలా వెళ్ళిపోతుందో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా వాళ్ళని ఆ విధంగా రాయించాడు అని చాలామంది నమ్ముతారు. సో మరి మనం ఏం చేయాలి? సరే, దేవుడు మన భాషలో, ఆ తర్వాత తర్జుమా అయ్యింది, తర్వాత మన భాషలో బైబిల్ వచ్చింది. బై the way, ఇక్కడే ఇంకొక మాట కూడా చెప్పనివ్వండి, బిబ్లియాలజీలో ఇంకొక ముఖ్యమైన మాట. సో దేవుడు రాయించాడు, దేవుడు అల్టిమేట్ రచయిత, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన దేవుని వాక్యాన్ని రాయించాడు. కాబట్టే బైబిల్ గ్రంథముని ఏమంటామంటే పొరపాట్లు లేని గ్రంథం అని అంటాం. అంటే తప్పులు లేదా పొరపాట్లు లేని గ్రంథం అంటే inerrancy, inerrant word of the God, inerrant word of God, right. So తెలుగులో బైబిల్ గ్రంథంలో తప్పులు పొరపాట్లు లేవు. ఎందుకు అంటే ఇవిగో ఇవి మనుషులు పలికిన మాటలు కాదు, దేవుని మాటలు ఇవి. దేవుడే అల్టిమేట్గా దేవుని వాక్యాన్ని రాయించాడు. ఆయన గ్రంథకర్త, ఆయన రచయిత. ఆ దేవుడు తప్పు పలకడు. ఆ దేవుడు చెప్పిన వాటిలో పొరపాట్లు ఉండవు. కొంతవరకు పరస్పర విరుద్ధమైన మాటలుగా కనిపిస్తాయి, కానీ సరిగ్గా చూస్తే జెనసిస్ నుంచి రెవల్యూషన్ వరకు there are no mistakes అనేది inerrancy of the word of God అని అంటాం. అంటే బైబిల్లో పొరపాట్లు లేవు.
మరి అదేంటండి, కొన్నిసార్లు బైబిల్లో అక్కడక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, కొన్ని వర్డ్స్ మిస్ అయినట్టు ఉంటాయని కొంతమంది అనుకోవచ్చు. సో దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రచయితలను ప్రేరేపించి రాయించిన ఒరిజినల్ మాన్యుస్క్రిప్ట్స్ అంటాం. అంటే మూల ప్రతులు. వాళ్ళు ఎప్పుడైతే రాస్తున్నారో ఆ మూల ప్రతుల్లో తప్పులు లేవు. పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు, అప్పుడు ఎటువంటి పొరపాట్లు తప్పులు జరగలేదు. మరి ఎలా జరిగాయి తప్పులు పొరపాట్లు అని అంటే, మేబీ ట్రాన్స్లేషన్లో జరిగాయి. ఆ మూల ప్రతుల్ని మళ్ళీ వేరే భాషల్లోకి ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు తప్పులు జరిగాయి కావచ్చు, లేకపోతే ప్రింటింగ్ చేసే సమయంలో తప్పులు జరిగిండొచ్చు కావచ్చు. కానీ దేవుడు రాయించిన మొదటి మూల ప్రతులు, original manuscripts are not error అంటారు. అదే అంటే ఎటువంటి పొరపాట్లు లేదా తప్పులు లేవు, అందుకంటే అది దేవుడు రాయించిన మాటలు. సో అది కూడా నేను ఇక్కడే ఈ దాంట్లోనే మెన్షన్ చేయాలనుకుంటున్నాను. సో దేవుడు రాయించాడు, దేవుడు శ్వాస నుండి పలికిన మాటలు, దాంట్లో ఎటువంటి పొరపాట్లకు తావు లేదు. సరే, మరి ఇది Inspiration of the Bible. ఒకవేళ ఇది మరి మన చేతిలో ఉన్న బైబిల్ దేవుని మాటలైతే మనం ఏం చేయాలి? What is the application? ఇదిగో ఈ మాటలు చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్, అవి దేవుని మాటలు మనకి ఇవ్వబడ్డాయి కాబట్టి మనం దేవుని మాటలను చదవాలి. పాత నిబంధనలో మనం హెబ్రీ పత్రిక చదివితే 12వ అధ్యాయంలో ఈ మాట ఉంటది. పూర్వము నానా సమయములలో నానా విధములుగా దేవుడు తన ప్రజలతో మాట్లాడాడు, కానీ ఇప్పుడైతే తన కుమారుని ద్వారా మాట్లాడాడు అని ఉంది. సో మనం దేవుని స్వరాలు వినాలంటే, దేవుని మాటలను వినాలంటే, అందుకే మనం ఏం చేయాలంటే ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఇన్స్పిరేషన్ ఆఫ్ the Bible మనకేం నేర్పిస్తుందంటే, ఇదిగో I am the one who spoke, now you read. నా స్వరాన్ని వినాలనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, అయితే నా మాటలను చదువు. సో బైబిల్ గ్రంథాన్ని చదవడం దేవుని స్వరాన్ని వినడం. I think Piper గారే అనుకుంటా ఒక మాట అంటాడు, if you really want to hear the voice of God, go into your room, open your Bible and read it అని అంటాడు ఆయన. అంటే నువ్వు దేవుని స్వరాన్ని వినాలనుకుంటే నీ రూమ్లోకి వెళ్ళు, బైబిల్ తెరువు, బైబిల్ చదువు, there you will hear the word of God అని అంటాడు ఆయన. సో బైబిల్ గ్రంథాన్ని చదవాలి, దేవుని మాటలు మనకు ఇవ్వబడ్డాయి కాబట్టి చదవాలి. రెండవది, బైబిల్ గ్రంథాన్ని క్రైస్తవ జీవితానికి ముఖ్యమైన మాటలుగా ఎంచాలి. మనం డిపెండ్ అవ్వాల్సింది వరల్డ్లీ ఫిలాసఫీ మీదనో లేకపోతే మంచి మంచి సైకలాజికల్ బుక్స్ మీదనో కాదు, కానీ క్రిస్టియన్ లైఫ్కి బైబిల్ గ్రంథం చాలా ముఖ్యం.
సో మనం అక్కడే ఇవి దేవుని మాటలు అన్న తీవ్రమైన దృక్పథాన్ని కలిగి ఉండడానికి ఆధారం. సో వేరే బుక్స్ కాదు క్రిస్టియన్ లైఫ్ జీవించడానికి, దేవుడు పలికిన మాటలు, దేవుడి శ్వాస నుంచి వచ్చిన మాటలు మనకున్నాయి అని చెప్పి మనం బైబిల్ పట్ల అటువంటి తీవ్రమైన దృక్పథాన్ని కలిగి ఉండాలి. Serious perspective towards the Bible because it is inspired by the Spirit of God. మూడవది, మన క్రైస్తవ జీవితాలకు అంతిమ అధికారం బైబుల్ అని విశ్వసించాలి. అదంతా వద్దు బ్రదర్, బైబుల్ గురించి వేరే విషయాలు చెప్పండి బ్రదర్ అని అంటారు. ఎట్లా చెప్తాం? చెప్పం. ఎందుకంటే మన క్రైస్తవ జీవితాలకు అల్టిమేట్ అథారిటీ బైబుల్. బైబుల్ పక్కన పెట్టి చెప్పేదేం ఉండదు. సో ఏది చెప్పినా క్రిస్టియన్ లైఫ్స్కి అల్టిమేట్గా మనం బైబుల్ దగ్గరికి వెళ్ళాలి. మ్యారేజ్ కావచ్చు, పేరెంటింగ్ కావచ్చు, ఇండివిజువల్ క్రిస్టియన్ లైఫ్ కావచ్చు, పాపం నుంచి అధిగమించడం కావచ్చు, ఎలా మనం చావడం గురించి కావచ్చు, you name it, Christian లైఫ్కి అల్టిమేట్ అథారిటీ బైబిల్ మాత్రమే. ఎందుకంటే అవి దేవుని మాటలు, దేవుని శ్వాస నుండి వచ్చిన మాటలు. జాన్ పైపర్ గారు అందుకే ఆ మాట చెబుతాడు. చాలా నిన్న కూడా ఒక గ్రూప్లో పోస్ట్ చేశారు, మీకు ఇష్టమైన ప్రసంగికులు అందరూ చనిపోతారు ఒకరోజు, వారి పుస్తకాలు మర్చిపోబడతాయి, కానీ నీతోనే ఉండేది బైబుల్, కాబట్టి మాస్టర్ it అంటాడు ఆయన. అంటే చదివి పట్టు సాధించు, చదివి పట్టు సాధించు అనే మాట మనం చూస్తాం. సో ఇన్స్పైర్డ్ దేవుని మాటలు మన చేతిలో ఉన్నాయి. మనం బైబుల్ పట్టుకున్నప్పుడు అది మనకు అర్థం అవ్వాలి. ఏంటంటే నా చేతిలో ఉంది దేవుని మాటలు, నా చేతిలో ఉన్నవి నార్మల్ పుస్తకం కాదు, దేవుడు తన శ్వాస నుంచి వదిలిన పుస్తకాలు అని చెప్పి మనం నమ్మవలసిన వారమై ఉన్నాం. సో అటువంటి బైబిల్ మన భాషలో మనకి ఇవ్వబడ్డది. దాని వెనకాల చాలా మంది తర్జుమా చేశారు, ఆ తర్వాత ప్రాణాలు వదిలారు, మన భాషలోకి బైబిల్ని మనకిచ్చారు. సో అటువంటి బైబిల్ని మనం చదవడానికి ప్రతి ఎఫర్ట్ పెట్టాల. సాకులు చెప్పొద్దు బైబిల్ చదవడానికి. మనం ఏం చేయాలంటే, దేవా ఇదిగో నీవు పలికిన మాటలు నేను ప్రతిరోజు ప్రతి ఉదయం చదవడానికి నాకు సహాయం చేయి, నేను ఏ సాకులు చెప్పకుండా నీకు ప్రాధాన్యతనివ్వడానికి నాకు కృపచూపు అని మనం ప్రార్థన చేయాలి. బైబిల్ చదవడానికి కొన్నిసార్లు బోర్ కొడుతుంది. ఏం చేయాలి బ్రదర్, బైబిల్ చదవడానికి నాకు బోర్ అవుతుంది అంటే, ఆ బోర్ కొడుతుంది అన్న విషయం నువ్వు దేవునికి చెప్పు, దేవుని సన్నిధిలో అడుగు, నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. కాబట్టి ఇన్స్పైర్డ్ దేవుని శ్వాస నుంచి వచ్చిన మాటలను మన అనుదిన జీవితంలో మనం చదవాల్సిన వారమై ఉన్నాం.